Hi friends, welcome to Orey Macha YouTube channel. Cricket ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి ఐసీసీ అయితే అఫీషియల్గా అయితే ప్రకటించడం జరిగింది. అయితే షెడ్యూల్ ప్రకారం భారత మ్యాచ్లు ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అనే విషయాల గురించి, అదేవిధంగా పాకిస్తాన్ భారత్ మ్యాచ్ ఎప్పుడు జరుగుతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్, ఛాంపియన్ ట్రోఫీలో ఎన్ని జట్లు పాల్గొనబోతున్నాయి, గ్రూపులు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. క్రికెట్ ఫ్యాన్స్కి మాత్రం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి మన ఐసీసీ మాత్రమైతే పూర్తి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్న చివరికి అయితే ఎట్టకేలకైతే రిలీజ్ అయితే చేయడం జరిగింది. షెడ్యూల్ వచ్చేసరికి ఐసీసీ కొద్దిసేపటి క్రితమే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీ 2025లో వచ్చేసరికి మొత్తం 8 జట్లు అయితే పాల్గొనబోతున్నాయి. 8 జట్లను 4 జట్లు ఒక గ్రూప్ ఏగాను, 4 జట్లను గ్రూప్ బి గాను అయితే డివైడ్ చేయడం జరిగింది. గ్రూప్ ఏలో వచ్చేసరికి పాకిస్తాన్, భారత్, న్యూజిలాండ్, బంగ్లాదేశ్ దేశాలు మాత్రమైతే గ్రూప్ ఏలో ఉండడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ బిలో వచ్చేసరికి దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్ దేశాలు వచ్చేసరికి గ్రూప్ బిలో అయితే ఉండడం జరిగింది. గ్రూప్స్ రెండు గ్రూపులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి ఫిబ్రవరి 19 నుంచి అయితే ప్రారంభమవుతుంది. లాస్ట్ మ్యాచ్ వచ్చేసరికి మార్చి 9న అయితే జరుగుతుంది. ఫిబ్రవరి 19న తొలి మ్యాచ్ వచ్చేసరికి న్యూజిలాండ్ తోటి పాకిస్తాన్ అయితే ఢీకొట్టనుంది కరాచీ వేదికగా తొలి మ్యాచ్లో. అదేవిధంగా మార్చి 9న ఫైనల్ మ్యాచ్ అయితే జరగనుంది అదే కరాచీ వేదికను మాత్రమైతే. ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా అన్ని మ్యాచ్లు కూడా హైబ్రిడ్ మోడల్లో జరగబోతున్నట్లయితే ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. అయితే హైబ్రిడ్ మోడల్లో వచ్చేసరికి దుబాయ్ వేదికగా జరగబోతున్నట్లయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. భారత్ ఆడే గ్రూప్ మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికనే జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ భారత్ సెమీఫైనల్ వెళ్ళినా ఫైనల్కి వెళ్ళినా కానీ దుబాయ్ వేదికగా జరగబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే ఐసీసీ అయితే చెప్పడం జరిగింది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన భారత్ షెడ్యూల్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. తొలి మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్తోనైతే తలపడనుంది ఫిబ్రవరి 20న దుబాయ్ వేదిక. అదేవిధంగా ఎప్పుడెప్పుడు చూస్తున్న మన దాయాదుల పోరు వచ్చేసరికి ఫిబ్రవరి 23న దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరమైన హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఛాంపియన్ ట్రోఫీలో చాలా ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ వచ్చేసరికి భారత్ పాక్ మధ్య ఈ మ్యాచ్ చాలా అంటే చాలా రసవత్తంగా సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చివరి మ్యాచ్ వచ్చేసరికి న్యూజిలాండ్తోని మార్చి 2న దుబాయ్ వేదిక అయితే మన టీమిండియా అయితే తలపడుతుంది. ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా గ్రూప్ దశ మ్యాచ్లు మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో 3 మ్యాచ్లు ఆడనుంది. 3 మ్యాచ్లు అట్లీస్ట్ మన టీమిండియా 3-3 గెలిచి సెమీఫైనల్ దూసుకెళ్తుందా లేదా అయితే అప్పటి వీడియోలో అయితే మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్కి మాత్రం అయితే రిజర్వ్ డేని అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా సెమీఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి రిజర్వ్ డే మాత్రం అయితే లేదు. అదేవిధంగా మన ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి భారత్ కాలమాన ప్రకారం చూసుకుంటే మధ్యాహ్నం 2:30 ప్రారంభంగానున్నాయి అన్ని మ్యాచ్లు కూడా. మన టీమిండియా మ్యాచ్లు కానీ అదేవిధంగా వేరే మ్యాచ్లు కానీ మధ్యాహ్నం 2:30 ప్రారంభంగానుంది. ఓవరాల్గా మన champion trophy 2025 సంబంధించి పూర్తి అంటే పూర్తి షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు అయితే ఛాంపియన్ ట్రోఫీ అయితే జరగనుంది. మరి ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ ముందు వచ్చేసరికి మన టీమిండియా జట్టు ఎలా ఉండబోతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఒక వీడియోని అయితే చేస్తున్నా. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.